మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని నీలాద్రి అర్బన్ పార్క్ లో డెబ్బై ఐదు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దీనిలో భాగంగా boating, library, R O plant, N I F machine, chain link fencing, yoga shed పనులకు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డితో కలిసి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
మామూలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటేనే మన మామూలు ప్రజలకి, సామాన్య ప్రజలకి ఒక భయం ఉంటుంది. ఇప్పటిదాకా కూడా ఏదైనా చిన్న ఎండు కట్టెలు ఎత్తుకెళ్ళినా, ఏదో చెట్టు కొట్టినా కేసులు పెడతారు, మళ్ళీ ఎమ్మెల్యే మేడం దగ్గర రావాలి, ఎంపీ సార్ దగ్గర రావాలి, రికమెండ్ చేయించుకొని విడిపించుకోవాలి అని. కానీ ఈరోజు ఎంత మంచి పని అంటే ప్రజలకి, సామాన్య ప్రజలకి, ముఖ్యంగా అడవి మీద ఆధారపడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీళ్ళందరి సహకారంతో కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించి మన ప్రజలకి సులభంగా మంచిగా చేసుకోవడానికి అందరూ అంటే మరి ఎంతో కష్టసాధ్యమైనవి కాకుండా సులభమైన పరికరాలు ఇవి. అవి ఎక్కడున్నాయో చూసి తెప్పించి ఎక్కువ ఖర్చు కూడా కాదు, దాంతో వాళ్ళకి ఉపాధి. ఎందుకంటే మనం అన్నీ కూడా ఇప్పుడు ఎక్కువ ప్లాస్టిక్ ఉపయోగిస్తున్నాం. అలా కాకుండా మనకి దొరికే అడవిలో దొరికే ఆకులతోటి వాటితో తయారు చేసుకోవడము, ఈ ప్లేట్లు కానీ పేపర్ పేపర్ ప్లేట్లు, అదే ఆకులతోటి ప్లేట్లు, కప్స్, చిన్న చిన్న కప్స్ చేసుకోవడము, వత్తులు తయారు చేయడం, ఇవన్నీ మన డైలీ లైఫ్లో మనం యూజ్ చేస్తున్నాం. ఒక పక్క మనము అడవికి నష్టం కలిగించేది అవసరం లేదు, అలాగే ప్లాస్టిక్ వాడే అవసరం లేదు, మన ఆరోగ్యం పాడు చేసుకునే అవసరం లేదు. మనకి న్యాచురల్గా దొరికే వాటితోటే ఇవి తయారు చేసుకొని దాని ద్వారా వాళ్ళు ఉపాధి పొందడానికి, వాళ్ళ ఆర్థికంగా బాగుపడడానికి కూడా ఎంతో అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హృదయపూర్వకంగా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ చూసిన ఈ మిషనరీ చాలా అద్భుతంగా ఉంది. ఒకటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ చాలా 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 బాగుంది. అది జ్యూసులు చేస్తున్నారు, దాంతో రైస్ వండొచ్చు అంటున్నారు, కర్రీస్ వండొచ్చు అంటున్నారు, పచ్చళ్ళు చేయొచ్చు అంటున్నారు. చాలా బాగుందండి. ఇది సబ్సిడీ కింద కూడా ఇస్తామన్నారు. అలాగే మన పేపర్ ప్లేట్ల తయారీ కూడా చాలా బాగుంది. ఇవి మన డ్వాక్రా, ఇవి చూసిన తర్వాత డ్వాక్రా మహిళలకు కూడా ఇందులో ట్రైనింగ్ ఇచ్చి కంపల్సరీ ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూప్కి ఇస్తే కనుక వాళ్ళు కూడా ఎంతో ఉపాధి పొందుతారని నాకు చ అనిపించింది. కనుక నేను ఎంపీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మన డ్వాక్రా మహిళలకు కూడా ఇట్లాంటివి కొద్దిగా మీ చొరవ మీరు చొరవ తీసుకుంటే కనుక అందరికీ మనం సప్లై చేయొచ్చు, వాళ్ళ ఉపాధిని మెరుగుపరచవచ్చు. అలాగే ఇంకా ఈ మేము వచ్చిన తర్వాత మన డిఎఫ్ఓ గారు కొన్ని ఫైల్స్ తయారు చేసి కనకగిరి హిల్స్ కూడా, అలాగే నీలాద్రి దగ్గర కూడా మాకు ఒక ప్లాన్ ఉంది, అర్బన్ పార్క్ లాగా ఇక్కడ లాగే అక్కడ కూడా డెవలప్ చేస్తే చాలా టూరిస్ట్ ప్లేస్ అవుతుంది, ఈకో టూరిజం అవుతుంది అనేసి అది ఒక ప్లాన్ చేసి మేము దాన్ని ఎస్టిమేట్ చేసి మన మినిస్టర్స్కి ఇచ్చాము, ఫారెస్ట్ మినిస్టర్ గారికి ఇచ్చాము, అలాగే మన జూపల్లి కృష్ణారావు గారికి ఇచ్చాము, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాము, తుమ్మల గారు, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు, భట్టి గారు కూడా. త్వరలో ఇప్పుడు కనకగిరి హిల్స్ దగ్గర ఎట్లయితే ఈకో టూరిజం ప్రాజెక్టు మంజూరు అయిందో, అలాగే సింగరేణి వాళ్ళు ముందుకు వస్తే గనక వాళ్ళు నిధులు ఇస్తే ఖచ్చితంగా నీలాద్రిలో కూడా త్వరలోనే మంచి పార్క్ డెవలప్ చేసుకుందామని ఆశిస్తున్నాను. తప్పకుండా మీ సహకారం ఉండాలి. అలాగే ఈ పార్క్ ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా సౌకర్యాలు మెరుగుపరచాలి. ఖచ్చితంగా మేము ఏది కావాలన్నా కూడా మేము సపోర్ట్ చేస్తాం ఫుల్గా. అలాగే సింగరేణి వాళ్ళు కానీ మన మున్సిపల్ కమిషనర్ గారు కానీ దీనికి కొంచెం తగినన్ని నిధులు కేటాయించి ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది. అలాగే సార్ చిన్నది మన వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు అడిగేది ఏంటంటే కొంచెం ఫీజు ఎక్కువ ఉంది అంటున్నారు, మంత్లీ టూ హండ్రెడ్ అంటున్నారు. అది ఒక ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్ రావాలంటే ఎయిట్ హండ్రెడ్ అవుతుంది కనుక కొంచెం తగ్గించమని రిక్వెస్ట్ చేస్తున్నారు సార్. సో అదొకటి చూడండి. ఇయర్లీ అయితే టూ థౌజండ్ అంటున్నారు, దాన్ని రెడ్యూస్ చేస్తే ఇంకా చాలా మంది వస్తారు. ఓకే, అలాగే ప్రజలందరూ విచ్చేసి ఇక్కడ బోటింగ్ సౌకర్యం ఉంది, అలాగే పార్క్ ఉంది, లైబ్రరీ ఉంది, ఇవన్నీ ఉపయోగించుకోవాలని అందరూ ఆహ్లాదంగా ఉండాలి. అలాగే అందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఒక మొక్కను పెంచాలి. మన ఇంపార్టెంట్ అకేషన్స్, పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఇంకేదైనా ముఖ్యమైన సందర్భాల్లో మన వంతుగా మనం ఒక మొక్కను నాటి దాన్ని పెంచి పోషిస్తే గనక మన జీవితకాలంలో మనం ఒక యాభై అరవై మొక్కలు పెంచగలం.